హలో అండి, నార్మల్గా చికెన్ కూర అంటే అందరికి ఇష్టం కదా, నాకు కూడా చాలా ఇష్టము. అయితే ఈ Sunday రోజు నేను చికెన్ ఉల్లికారం ట్రై చేశాను. అసలు టేస్ట్ భలే వచ్చింది, ఎమ్మీగా ఉంది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి తీరాలండి. ఒకసారి ఇంగ్రీడియంట్స్ చూసుకుంటే రెండు ఇలాచీలు, ఒక మూడు లవంగాలు, ఒక బడి ఇలాచీ, దాల్చిన చెక్క, బండ పువ్వు, బిర్యానీ ఆకు, కారము, పసుపు, ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకుంటే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మిరియాలు, ఒక జాపత్రి, ఒక స్టార్ అనీస్. ఇవి గరం మసాలా ఐటమ్స్. వీటితో పాటు వేడి నీటిలో నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు, అంతేకాకుండా రెండు టమాటాలు, ఐదు ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ అవసరమవుతాయి. ఉల్లికారం చేయడానికి ఇవి బేసిక్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. అయితే జార్లో బిర్యానీ ఆకు, కొత్తిమీర కాకుండా డ్రై ఇంగ్రీడియంట్స్ మాత్రమే వేసుకొని దాంతోపాటు వేడి నీటిలో నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసి ఒకసారి ముందుగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. దాని తర్వాతనే ఉల్లిగడ్డ, టమాటో కూడా వేసుకొని నీళ్ళు అవసరం లేకుండానే పేస్ట్ చేసి పెట్టుకోవాలి. చాలా సింపుల్గా మసాలా ఫ్లేవర్తో ఉల్లికారం తయారైపోతుంది. ఈ పేస్ట్తో చికెనే కాకుండా ఇంకా రెండు మూడు రకాల డిషెస్ కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మంచి కలర్లో ఉల్లికారం తయారైపోయింది కదా. దాంతోపాటే కూరకి అవసరమైన ఒక్క ఉల్లిగడ్డ, కొత్తిమీర, బిర్యానీ ఆకు రెడీగా పెట్టేసుకొని ఒక రెండు గంటల ముందే చికెన్ శుభ్రంగా కడిగి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము, పసుపు, నూనెతో చక్కగా కలిపి నానబెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు కూర తొందరగా ప్రిపేర్ అయిపోతుంది. కొద్దిగా ఆయిల్, నెయ్యి వేసుకొని కొన్ని జీడిపప్పులను ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ జీడిపప్పులు వేగిన తర్వాత కూరలో వేస్తాం కదా, మధ్య మధ్యలో తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. వేగిన జీడిపప్పుని పక్కన పెట్టేసి అదే ఆయిల్లో బిర్యానీ ఆకు, ఉల్లిగడ్డ వేసేసి కొద్దిగా ఉప్పు వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కలిపి ఉంచుకున్న చికెన్ ఉంది కదా, అది కూడా వేసేసి మూత పెట్టేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. నూనె సెపరేట్ అయిపోయి చికెన్ పైన అక్కడక్కడ మంచి గోల్డెన్ కలర్ వస్తుంది కదా, అంతవరకు మనము వీటిని కలుపుతూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నాన్ స్టిక్లో చేస్తే కింద అడుగంటకుండా చక్కగా వస్తుంది. చూడండి, నూనె చక్కగా సపరేట్ అయిపోయి ముక్కలు బాగా ఉడికిపోయాయి. ఈ స్టేజ్లో మనము ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఉల్లికారంలో ఒక మీడియం సైజు గంటె ఉంటుంది కదా, దాంతో మూడు సార్లు వేసుకుంటే ఈ చికెన్ కర్రీకి సరిపోతుంది. మిగిలింది మీరు నెక్స్ట్ వంకాయ ఉల్లికారం కానీ కాకరకాయ ఉల్లికారం కానీ చేసుకున్నప్పుడు యూస్ చేసుకోండి. దాంట్లో కూడా ఈ మసాలా ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే చికెన్లో వేసిన ఉల్లికారం కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. చికెన్తో పాటు చికెన్ కూడా చక్కగా ఉడికిపోయింది. నీళ్ళేమి వేయాల్సిన అవసరం లేకుండానే ఈ చికెన్ ఉల్లికారం తయారైపోతుంది. చికెన్లోంచి వచ్చిన వాటర్తోనే చక్కగా ఉడికిపోతుంది. అంతేకాకుండా మనం రెండు గంటల ముందుగా కడిగి కలిపి నానబెట్టుకున్నాం కదా, అందుకని కూడా చాలా తొందరగానే ఉడికిపోతుంది. ఒకసారి ఉప్పు అది టేస్ట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి ఇంకాసేపు ఉడికిస్తే చికెన్ ఉల్లికారం చక్కగా రెడీ అయిపోతుంది.
చూడండి, మీకు పీస్ ఎంత బాగా ఉడికిందో చూపిస్తున్నాను. వేడివేడి అన్నంతో ఈ చికెన్ ఉల్లి కారం చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే మీరు పక్కన రసం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక Sunday రోజు ఇలా కూడా మీరు ట్రై చేయండి. ఎప్పుడూ చేసే గ్రేవీ కర్రీ కాకుండా ఇది చాలా నచ్చుతుంది మీ అందరికీ. సో ఇప్పుడైతే మనం దీంట్లో కొన్ని జీడిపప్పు వేసుకొని కొత్తిమీర కూడా చల్లేసుకొని, ఇది చికెన్ ఉల్లి కారం కదా, అందుకని కొద్దిగా ఆనియన్ రింగ్స్ కూడా వేసుకుంటే చూడ్డానికి తినడానికి మధ్య మధ్యలో కరకరలాడుతూ చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఒకసారి తయారు చేసుకొని తిని చూడాల్సిందేనండి. అప్పుడే మీరు నాకు చెప్తారు ఎలా వచ్చిందో అనేది. సో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేసి మీకు నచ్చిన మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. చూడండి ఎంత యమ్మీగా కనబడుతుందో. మధ్య మధ్యలో ఆనియన్స్, జీడిపప్పు, మంచిగా ఉడికిన చికెన్ ముక్క చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.